మన రామ్ చరణ్ గారి నిషితంగా అంటే మీరు ఏంటంటే ప్రపంచానికి మనకి ఏంటంటే ఏదో ఏదో చేయాలి పెద్దలకంటే చేస్తారు కదా మేడం అది చాలా ఇష్టం నాకు అమ్మా మీరు డైరెక్ట్ గా చేస్తారు మేము ఇండైరెక్ట్ గా చేస్తాము ఈ సర్వీసెస్ కూడా ఇప్పుడు కానీ టేబుల్ శ్రీమంతం చేస్తారు మేడం ఎట్టుకున్నా నేను ఆలోతాను అయ్యోయో బాగుంది ఏం లేదు చాలా మంచి పని చేశావు ఆ రోజు అందరూ కూడా ఒకటి ఏంటంటే మన పోలీస్ ప్రైడ్ పెరిగింది అవి మనకు చిన్న పిన్ పనులు అనిపించవచ్చు కానీ ఆ ఇంపాక్ట్ జనాల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది ఈ రోజు ఆ పోలీస్ మీద నమ్మకము అంటే నేను ప్రతిసారి అంటాను ఏ పోలీసుల గురించి అయినా చట్టగానే మాట్లాడతారు కానీ మా పోలీసు వాళ్ళు చాలా మంచి వాళ్ళు అని చెప్తా వెరీ గుడ్ అమ్మా కంగ్రాచులేషన్స్ అందరూ కూడా చక్కగా నీ పనితనాన్ని మెచ్చుకున్నారు ఒక రోజు చూసుకొని నేను అటువైపు వచ్చినప్పుడు లేకపోతే నేను వచ్చినప్పుడు ఇప్పుడు రామ్మా ఒకసారి

ఆయన పలనాడులో చేస్తున్నారు మేడం అంటే పల్నాడు డిస్టిక్ రామజన కేంద్రంలో చేస్తున్నారు మేడం ఓకే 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 అమ్మ మేడం తప్పకుండా రండి ఇద్దరు రండి వస్తాం మేడం బాబు తీసుకొని రండి నేనే మిమ్మల్ని కలవడానికి చాలా సార్లు ట్రై చేస్తాను మేడం స్పాగ్ కోసం అనేసి చాలా సార్లు వచ్చాము ఆయన కోసం కన్నా ఎక్కువ మీతో పిక్ కోసం వచ్చాయి మేడం తప్పకుండా కారు మేడం హ్యాపీ మేడం ఇప్పుడు సెకండ్ నేను విజయవాడలో ఉంటానమ్మా వీలైతే రండి రోజు ఇబ్బంది ఏమీ లేదు ఇందుకు కొడుక కూతురా నీకు నీ నీ చేతిలో ఉన్న వాళ్ళు ఎంత ఏజ్ ఎంత వెరీ గుడ్ ఆడిని ఎత్తుకొని ఆడికి ఆడికి ట్రాఫిక్ రూల్స్ చెప్పేస్తున్నావా వెరీ గుడ్ మీర్ అనగా లోకేష్ సార్ వాళ్ళు మిస్టర్స్ బ్రాహ్మణి గారు అనగా మన రామ్ చరణ్ గారు అంటే మీరు ఏంటంటే ప్రపంచానికి మనకి ఏంటో ఏదో ఒకటి చెయ్యాలి ప్రజలకి చేస్తారు కదా మేడం అది చాలా ఇష్టం మేడం నాకు అమ్మా మీరు డైరెక్ట్ గా చేస్తారు మేము ఇండైరెక్ట్ గా చేస్తాము ఈ సర్వీసెస్ కూడా అయ్యో బాగుంది ఏం లేదు చాలా మంచి పని చేసావు ఆ రోజు అందరూ కూడా ఒకటి ఏంటంటే మన పోలీస్ ప్రైడ్ పెరిగింది అవి మనకి చిన్న పనులు అనిపించవచ్చు కానీ ఆ ఇంపాక్ట్ జనాల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది ఈ రోజు ఆ పోలీస్ మీద నమ్మకం నమ్మకము అంటే నేను ప్రతిసారి అంటాను ఏ పోలీసుల గురించి అయినా చట్టగానే మాట్లాడతారు కానీ మా పోలీసు వాళ్ళు చాలా మంచి వాళ్ళు అని చెప్తా వెరీ గుడ్ అమ్మా కంగ్రాచులేషన్స్ అందరూ కూడా చక్కగా నీ పంటతనాన్ని మెచ్చుకున్నారు ఒక రోజు చూసుకొని నేను అటువైపు వచ్చినప్పుడు లేకపోతే నేను వచ్చినప్పుడు ఇప్పుడు రామ్మా ఒకసారి అయ్యో అయ్యో నీ కొడుకుని రా నీ కొడుకుని తీసుకోంరా

నేను వదిలి మిమ్మల్ని కలవడానికి చాలా సార్లు ట్రై చేస్తాను మేడం స్పౌజ్ కోసం అనేసి చాలా సార్లు వచ్చాము నేను స్పౌజ్ కోసం కన్నా ఎక్కువ మీతో పిక్ కోసం వచ్చిన మేడం నేను కాల్ చేశారు మేడం హ్యాపీ మేడం ట్వంటీ సెకండ్ నేను విజయవాడలో ఉంటానమ్మా వీలైతే రండి రోజు థ్యాంక్ యూ మేడం వస్తాను మేడం ఓకే ఓకే థ్యాంక్ యూ ఉంటాను